తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట నియోజకవర్గంలో వైసీపీకి భారీ షాక్ తగిలింది. గోకవరం మండలం అచ్యుతాపురం గ్రామంలోని యాభై కుటుంబాలు వైసీపీని వీడి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వారిని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, జగ్గంపేట మాజీ శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అచ్యుతాపురం గ్రామంలోని వైసీపీకి మెజార్టీ ఉండేదని, కానీ పరిస్థితి పూర్తిగా మారిందని, ఇటీవల కాలంలో వైసీపీని వీడి టీడీపీలో ఉవ్వెత్తున చేరికలు జరిగాయని ఆయన అన్నారు. గతంలో కూడా భారీగా టీడీపీలో చేరికలు జరిగాయని, ఇది మార్పుకు చిహ్నమని, పాత కొత్త కలయికలతో టీడీపీ పార్టీని మరింత పటిష్టంగా ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని ఆయన తెలియజేశారు. వైసీపీ ప్రభుత్వంలో ప్రతి వర్గం నష్టపోయిందని ఆయన తెలిపారు.
మరి అచ్యుతాపురంలో ఈరోజు వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలోకి వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ తరఫున స్వాగతం పలుకుతూ ఇదే నిదర్శనం. ఎందుకంటే అచ్యుతాపురం అన్నది ఒకప్పుడు ట్రెడిషనల్గా కాంగ్రెస్ పార్టీకి ఎక్కువగా ఉండేటటువంటి విలేజ్ ఇది. అది అలా రాను రాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు మరి తెలుగుదేశం పార్టీకి వరదలా వెల్లువెత్తి పారుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీనికి కారణం ఈనాడు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి యొక్క పాలనా విధానంలో ఉన్నటువంటి ఇబ్బంది వల్ల ఈరోజు రాష్ట్రంలో యావత్తు కూడా తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీకి కలిసి సమైక్యంగా మద్దతు పలుకుతూ వస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఇటు జనసేన, తెలుగుదేశం, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో మంచి సుపరిపాలన వచ్చేటటువంటి పరిస్థితులు ఉంటాయి. మరి ఈరోజు ముఖ్యంగా మీరు అందరూ కూడా మా మీద విశ్వాసంతో.